హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను మీకు ఒక సింపుల్ అఫర్మేషన్ చెప్తాను, అదేంటో చూసేద్దామా? అయితే మనకి చాలాసార్లు మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సిచ్యువేషన్ మనకి నచ్చని సిచ్యువేషన్ క్రియేట్ అయినా మనం చాలా ఫీల్ అయిపోతూ చాలా బాధపడిపోతూ ఉంటాం. అంటే ఫర్ సపోజ్ చూడండి, ఇప్పుడు మనకి ఏదైనా ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఎక్కడికైనా వెళ్తున్నాం, లేట్ అయిపోయింది. ఫర్ సపోజ్ మీరు ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి అంటే మీకు లేట్ అయిపోయింది, మధ్యలో ఏదో బైక్ పంచర్ అయిపోవడమో, లేకపోతే సంథింగ్ ఇంట్లో నుంచి మీరు తొందరగా బయలుదేరకపోవడమో, సంథింగ్ అలా లేట్ అయిపోయిందనమాట. అలాంటప్పుడు మనం ఎలా ఆలోచిస్తూ వెళ్తాం? బాబోయ్ ఇప్పుడు లేట్ అయిపోయింది, ఆఫీస్కి వెళ్తే ఏమంటారో, ఆఫీస్లో రిమార్క్ ఏమైనా వచ్చేస్తుందేమో, ఆఫీస్లో శాలరీ ఏమైనా కట్ చేస్తారేమో, లేకపోతే తిడతారేమో, ఇలా ఆలోచిస్తూ వెళ్తాం కదా. సో మనం ఏదైతే ఆలోచిస్తూ వెళ్తామో అక్కడ అదే జరుగుతుంది, అంతే కదా. మరి ఇప్పుడు మరి ఏం చేయాలి? అలా ఆలోచించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే చూడండి, ఇక్కడ ఆఫీస్ విషయమే కాదు, ఏ విషయమైనా సరే, ఏదైనా ఇంట్లో గొడవ జరిగినా, లేదంటే మీరు ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగినా, వెంటనే మీరు ఏమనుకోవాలి అంటే, వెంటనే మీ మనసులో నెగిటివ్ ఆలోచనలు ఏమీ క్రియేట్ చేసుకోకుండా వెంటనే ఏమనుకోవాలంటే its time for double happiness, its time for double happiness. అంటే ఇప్పుడు నాకు ఏదైతే ఎదురైందో, ఏదైతే సిచ్యువేషన్ ఎదురైందో అది నాకు ఫ్యూచర్లో ఇంకా డబల్ హ్యాపీనెస్ ఏదో నా లైఫ్లోకి తీసుకురాబోతుంది, అందుకే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎదురైంది అని మన సబ్కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అవ్వాలన్నమాట. అంటే ఏదైనా ఇంట్లో గొడవ జరిగిందనుకోండి, ఎందుకు ఇలా గొడవ జరిగింది, ఎందుకు ఇలా గొడవ జరిగింది అని మనం మదన పడకుండా వెంటనే its time for double happiness అని అనుకున్నామంటే ఆ గొడవ జరగడం కూడా మనకి పాజిటివ్గా మారుతుంది. ఓకే, ముందు ఆ రోజు ఆ గొడవ జరిగింది కాబట్టి మనకి ఇక్కడ హ్యాపీ వచ్చింది, అంటే అది జరగడమే మంచిది అని మనం ఫ్యూచర్లో మనకి పాజిటివ్గా మారుతుందన్నమాట ఆ సిచ్యువేషన్. సో మీకు ఏదైనా ఎప్పుడైనా సరే ప్రతిరోజు ఏ సిచ్యువేషన్స్ ఎదురైనా కూడా అవి ఒకవేళ మీకు బాధ కలిగించినా, మీకు నష్టాన్ని కలిగించినా వెంటనే its time for double happiness, its time for double happiness అని మనసులో చాంట్ చేసుకుంటూ ఉండండి. ప్రతి సిచ్యువేషన్ మీకు హెల్త్, రిలేషను, పిల్లలు, మనీ, స్టక్ మనీ ఏదున్నా సరే అన్ని విషయాలకి సంబంధించి మీ మనసుకి ఏదైనా బాధ కలిగిస్తూ ఆ సిచ్యువేషన్ రాంగ్గా జరుగుతుంది అని మీ మనసుకు అనిపిస్తే వెంటనే మీరు నెగిటివ్ క్రియేట్ చేసుకోకుండా అక్కడ మీరు చాంట్ చేసుకోవాల్సిన అఫర్మేషన్ ఏంటి? Yes, it's time for double happiness, yes, it's time for double happiness, yes, it's time for double happiness. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? అయితే ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే మీ లైఫ్లో ఏదో మంచి జరగబోతుంది అని మీరు ఫిక్స్ అవ్వాలి. సో ఇప్పుడు మీరు కామెంట్ బాక్స్లో ఏమని టైప్ చేయాలి? Yes, it's time for double happiness అని టైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.